ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 ఆగస్టు 15వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం హబక్కూకు 3వ అధ్యాయం 2వ వచనం. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరుచుము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, రోజులు బహువేగముగా పరిగెత్తుతూ ఉంటున్నాయి. గడిచిన కాలం పాతది, ముందున్న కాలం క్రొత్తది. కాలచక్రం అనేది మనము చూడగలిగినట్లయితే ఎన్నో వీటిలో మార్పులు చేర్పులు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. వేషభాషలు, నాగరికత, సంస్కృతి ఒకటేమి, ఎన్నో మార్పులు. భూమి మీద జీవిస్తున్న మనుష్యుడు మాత్రం ఏదో క్రొత్తదనం కావాలి అని కోరుకుంటూ ఉంటున్నాడు. మంచిదే, అంతవరకు అలా ఉండని. ఇప్పుడు మన వరకు రాగలిగితే మన వ్యక్తిగత ఆత్మీయ జీవితం అనేది ఎలా ఉంటున్నది, ఏ పరిమాణములో ఉంటున్నది, దేవుని విషయాల్లో ఎంతవరకు ఎదిగాం, దేవుని ప్రమాణాలకు మన జీవితం కాస్తైనా సరితూగగలదా, మన ప్రభుని నమ్మి ఎంత కాలమయ్యాది, ఈ రోజున మన భక్తి కలిగిన జీవితంలో ఎంతవరకు మనం ముందుకు సాగిపోతూ ఉంటున్నాం. ఒకప్పుడు చూడగలిగితే చాలామంది చెబుతూ ఉంటారు, నేను ఉదయం 4 గంటలకే ప్రార్థించేటువంటి వ్యక్తిని, ఒకప్పుడు నేను బైబుల్ అనేక అధ్యాయాలు చదివే వ్యక్తిని, అప్పట్లో సువార్త భలేగా నేను పనిచేసి బోధించేవాడిని. అయితే వెనకటి రోజుల్లో జరిగినటువంటి కార్యాలు నీలో ఉండడం మంచిదే. అయితే ప్రస్తుతం మన జీవితం ఎలా ఉంటున్నదో ఒక్కసారి మనం ఆలోచించాలి. ఒకవేళ వయస్సు మీద పడి నీ శరీరములో భౌతిక శక్తి తగ్గినంత మాత్రాన ఆధ్యాత్మిక శక్తి ఎంత మాత్రమూ తగ్గిపోదు. వాక్యంలో నీవు చూడు, యెహోషువ 14వ అధ్యాయం 10-11లో, నేనిప్పుడు 85 ఏండ్ల వాడను, మోషే నన్ను పంపిన నాడు ఎంత బలమో నేటి వరకు నాకంత బలం, నాకెప్పటికైనట్లు బలమున్నది అని కాలేబు యొక్క భక్తి ఎంత బలమైనదో తన భక్తికి మూలం ప్రభువునందు ప్రేమైనటువంటి వార్లారా, మనకు అర్థమవుతుంది. ఈ రోజున నీ ఆత్మీయ జీవితానికి మూలము యేసుక్రీస్తు ప్రభువే. ఈ దేవాతి దేవుడు సజీవుడై ఈ రోజు వరకు కూడా నిరంతరము జీవించినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆ దేవాతి దేవునిలో జీవితం అనేది ఆగకుండా సాగిపోయేటువంటి రీతిగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఆత్మీయ జీవితానికి అభ్యంతరాన్ని కలిగించే శ్రమలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా ప్రభువుపై మనం ఆనుకొని మన జీవిత విధానాన్ని కొనసాగించుకుంటూ ప్రతి ఒక్క దేవుని యొక్క ఆజ్ఞను తూచా తప్పకుండా నెరవేర్చేవారుగా మనం ఉండాలి. ఈ లోకములో ఏ పరిస్థితుల్లో ఎలా నడుచుకోవాలో పరిశుద్ధ గ్రంథమైతే మనకు చక్కగా బోధిస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలోని వ్యక్తుల జీవిత ఛాయలు మనకు మార్గదర్శకాలుగా మనకుంటూ ఉన్నాయి. క్రైస్తవ్య జీవితంలో విజయవంతంగా ముందుకు సాగిపోవుటకు చక్కని మార్గదర్శకమైనటువంటి వాక్యం కూడా మనకుంటున్నది. అయితే ఎందుకు మన జీవితంలో భక్తిలో మనం ఎందుకు దిగజారిపోతూ ఉన్నాం? భక్తిలో ఎందుకు ఈ రోజున తగ్గుదల అనేటువంటిది కనిపిస్తూ ఉంటున్నది? మనం అర్థం చేసుకోవాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభువు వచ్చేటువంటి దినాల్లో మనం ఉంటున్నాము. నీ గురించి నీవే స్వపరీక్ష చేసుకో. అడుగు ముందుకుందా భక్తిలో, లేక అడుగు వెనక్కి ఉంటున్నదా? ఒకవేళ ఎక్కడైనా కానీ అపవాది మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా వెనక్కి నెట్టేస్తూ ఉంటున్నాడా? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క కుమారుడవు. ఎక్కడ కానీ నీ జీవితంలో వెనుకంచెని వేయకుండా నీ భక్తిని కాపాడుకుంటూ ముందుకు సాగిపోవాలి. భక్తి అనుభవం అనేది పెరిగే కొద్దీ యథార్థత కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి నీ జీవిత విధానాల్లో నీ భక్తిలో ముందుకు సాగిపోవటానికే నువ్వు ప్రయత్నించు. కానీ అభ్యంతరాన్ని కలిగించేది ఏదో ఉంటున్నదని దాన్ని చూస్తూ నువ్వు ఎక్కడ కానీ వెనుకబడటానికి ప్రయత్నించవద్దు. ఇది ప్రభు వచ్చేటువంటి రోజులు ఇవి. ఒకవేళ జీవితంలో పడిపోవడం అనేది జరగగలిగినట్లయితే దేవునికి నువ్వెంత దూరం అయిపోతావో, కాబట్టి దేవాతి దేవుడు ఈరోజు కూడా తండ్రి తన కుమారుణ్ణి చూచి ఏ విధంగా చేర్చుకోగలిగి తిరిగి ఒక గొప్ప అవకాశం కుమారునికి తండ్రి కుమారునికి సంకల్పింపచేసి తన దగ్గరే ఉండి జీవించేటువంటి రీతిగా చేయగలిగాడు. అదేవిధంగానే దేవాతి దేవుడు ఈరోజు వరకు కూడా మనం ఆయనతోనే ఉండాలని ఎప్పుడు మనం అనుకోగలుగుతాము. తప్పనిసరిగా ఆయనతోనే ఉండాలని కోరుకునేటువంటి దేవుని దగ్గరే మనం ఉండగలిగినట్లయితే తప్పనిసరిగా తండ్రి అయిన దేవుడు కుమారుడు కుమార్తె అయినటువంటి నిన్ను ఎంతవరకునైనా ఆత్మీయ విషయంలో ప్రోత్సహించి నిన్ను ముందుకు నడిపించటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మన జీవిత కాలములో కళ్ళకు కనబడేవి ఎన్నో, అయితే ఒక రోజున అవన్నీ కూడా మనకు మరుగైపోతాయి. కాబట్టి మనకు శాశ్వతమైనది పరలోకమే. కాబట్టి దాన్ని స్వతంత్రించుకోవటానికి మన భక్తిని కొనసాగించుకునే పరిస్థితుల్లో మనముందాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ బిడ్డలు మీ మాటలు వింటున్నారు. తాము ఎక్కడ ఉండినా, ఏ పరిస్థితుల్లో ఉండినా, ఏ జీవిత విధానాన్ని కొనసాగించినా మీరిచ్చిన మాటలు మాత్రం ప్రభా ఎక్కడ కానీ భక్తిలో వెనకంజ వేయకుండా అడుగు ముందుకు వేస్తూ సాగిపోవాలని, ఒకరోజు మీ ఉన్నతమైన పిలుపు రాగలిగితే శాశ్వతమైనటువంటి తండ్రి మీ యొక్క సన్నిధిని చేరుకోవాలని మీ బిడ్డలు తండ్రి అటువంటి అనుభవంతో ముందుకు సాగిపోవటానికి కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.